శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ప్రతి నెల వచ్చేటువంటి sankataharachathurdhi ఈ నెల ఈరోజు ఏప్రిల్ పదహారవ తేదీన బుధవారం నాడు sankataharachathurdhi వచ్చింది. బుధవారం అంటేనే వినాయకుల వారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున ఈ కథను విన్నా, చదివినా, వినిపించినా జన్మజన్మల దోషాలు తొలగిపోతాయి. అలాగే వినాయకుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో తప్పకుండా వినవలసినటువంటి ఈ కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. తప్పకుండా ఈ వీడియో చూసేవారు స్వామివారి కోసమైనా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం వినబోతున్న ఈ కథ sankataharachathurdhi గొప్పతనం తెలియపరిచేటువంటి కథ ఇది. ఒకానొకప్పుడు ఇంద్రుడు తన విమానంలో ప్రొగండి అనేటువంటి వినాయకుడికి గొప్ప భక్తుడనమాట. ఈ ఋషి దర్శించి అతని దగ్గర నుండి తిరిగి ఇంద్రలోకానికి వెళ్తుంటాడు. ఇంద్రుడు అలా వెళ్తూ ఉండగా సూరసేనుడు అనేటువంటి ఒక రాజు ఆ రాజు పరిపాలించేటువంటి రాజ్యాన్ని దాటేటువంటి సమయంలో అనేక పాపాలు చేసినటువంటి ఒకానొక వ్యక్తి ఆకాశంలో ప్రయాణిస్తున్న ఆయన విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరుగుతుంది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకు ఆశ్చర్యపరిచినటువంటి ఆ దేశపు రాజు సూరసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని తిలకించసాగాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైనటువంటి ఆ రాజు తన యొక్క ఆనందంతో అవధులు లేకుండా చూస్తూ నమస్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపారు అని కారణం అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరో దృష్టి సోకి విమానం మార్గ మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయిందని చెబుతాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడుగుతాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని కనుక నాకిస్తే నా విమానం మరలా తిరిగి బయలుదేరుతుంది అని చెబుతాడు. అలా ఆ రాజుగారి సైనికులు అందరూ కూడా కలిసి రాజ్యమంతా కూడా తిరుగుతూ అన్వేషిస్తుంటారు. ఎవరైనా ఒక్కరైనా కానీ నిన్నటి రోజున అంటే sankataharachathurdhi నాడు ఎవరైనా కనిపించకపోతారా అని అంతా అన్వేషిస్తుంటారు. కానీ దురదృష్టవశాత్తు అలా వారికి ఎవరూ దొరకలేదు. అయితే అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష్ దూత వచ్చి మరణించినటువంటి ఆ స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనిపిస్తుంది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్ములైనటువంటి ఆ స్త్రీని తాము ఎందుకు గణేష్ లోకానికి తీసుకువెళ్తున్నారు అంటూ వారిని ప్రశ్నిస్తారు.
దానిలో ఒక గణేష్ దూత ఈ విధంగా సమాధానం ఇస్తారనమాట. ఈ స్త్రీ సంకష్టహర చతుర్థి రోజున ఉపవాసం ఉంది. తనకు తెలియకుండానే ఆమె ఏమీ గుర్తించలేదు. చంద్రోదయమైన తర్వాత లేచి కొంత తిన్నది. తర్వాత రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయానికి నిద్రలేచి కొంత తినడం వలన ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది అని చెబుతాడు. అంతేకాకుండా ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ యొక్క వ్రతం చేస్తే వారు గణేశలోకానికి గాని సనందలోకానికి గాని చేరుకోవటం మరణానంతరం తథ్యమని చెబుతాడు ఆ గణేష్ దూత. గణేష్ దూతనప్పుడు సైనికులు ఎంతో బ్రతిమలాడారు ఆ స్త్రీ మృతదేహాన్ని తనకిమ్మని చెప్పి. అలా చేయటం వలన ఇంద్రుని యొక్క విమానం ఆగిపోయింది కాబట్టి ఆ యొక్క పాపం యొక్క పుణ్యఫలమంతా మాకిస్తే విమానం తిరిగి బయలుదేరుతుంది, ఇంద్రుడు వెళ్ళిపోతాడు అని చెప్పి ఎంతో వినయంగా తెలియజేస్తారు. అయితే ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేష్ దూతలు మాత్రం అంగీకరించలేదు. ఆమె దేహం నుండి వచ్చినటువంటి గాలి ఆ విమానం ఎక్కడైతే ఆగిపోయిందో ఆగిపోయినటువంటి చోటుకు చేరి విస్ఫోటనం కలిగిస్తుంది. మృతదేహం పుణ్యఫలం పొందినది కాబట్టి ఆ యొక్క దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పి ఈ విధంగా ఈ యొక్క కథ సంకష్టహర చతుర్థి అలాగే సంకష్టహర చతుర్థి నాడు ఆ స్త్రీ ఆశించినటువంటి ఆమె యొక్క పుణ్యఫలాన్ని గణేష్ దూతలు గణేష్ లోకానికి తీసుకువెళ్తారు. కాబట్టి అంత అద్భుతమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ కథను అలాగే ఈ వ్రతాచరణం వలన అంతే పుణ్యఫలం దక్కుతుందనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం కలుగుతుందని భావన. ఈ యొక్క వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశ లోకానికి లేదా స్వనందలోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుని యొక్క ఆశీస్సులు ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. ఇక స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున స్వామివారి గురించి తెలియజేసేటువంటి మరికొన్ని కథల గురించి తెలుసుకుందాం. స్వామి పూజలో ఏది లేకపోయినా కానీ గరిక ఉంటే చాలు, స్వామి సంతృప్తి చెందుతాడు. పూర్వం దక్షిణ దేశంలో అవంతి అనే ఒక నగరం ఉండేది. దానిని సులభుడు అనేటువంటి ఒక రాజు పరిపాలించేవాడు. సకల సద్గుణవంతుడు ఆ రాజు. అలాగే గొప్ప దానశీలి, భక్తిపరుడు. ఆ మహారాజు ప్రతినిత్యం కూడా గణపతిని ఆరాధిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుమిత్ర. మహాపతివ్రత. భర్తకు అన్ని విషయాల్లోనూ సహకరిస్తూ ఉండేటువంటి గొప్ప ఉత్తమమైనటువంటి ఇల్లాలు. ప్రతినిత్యం కూడా భగవంతుని యొక్క పూజలు చేసుకుంటూ ఆ దంపతులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేవారు.
సులభుడు ఒకరోజు అతని భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో బాగా చిరిగిపోయినటువంటి మాసిక వస్త్రాలతో మధుసూదనుడు అనేటువంటి ఒక పేద బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి భిక్షాటన చేస్తూ ఉంటాడు. ఆ రాజు అతని యొక్క వాలకాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానిస్తాడు. అందుకే ఆ విప్రుడు ఆగ్రహించి, రాజా, నీవు ధర్మోత్తరుడు నిండిపోయి ఉన్నావు. నీవు భిక్షాటనకు వస్తే నన్ను దూషించి దారుణంగా అపహరించినావు కదూ. కాబట్టి నీవు నాగలి కట్టబడినటువంటి ఎద్దులాగా నిరంతరం కూడా భూమిని దున్నుతూ ఆ బాధను అనుభవించుగాక అంటూ శపిస్తాడు. అది విన్నటువంటి మహాపతివ్రత అయినటువంటి ఆ సులభుడి భార్య సుభద్ర ఎంతో కోపం తెచ్చుకుని, ఓ విప్రుడా, ఇంత చిన్న తప్పుకు అంత ఆవేశంతో మహారాజు అని కూడా చూడకుండా నా భర్తని ఈ విధంగా శపించావు. అందుకుగాను నీవు కూడా యుక్తాయుక్త విచక్షణ తెలియనటువంటి కంచరగాడిద అయిపోనుగాక అంటూ తిరిగి శపిస్తుంది. ఇక దానికి మరింత ఆగ్రహం కలుగుతుంది. మహారాణి, నన్ను విప్రుడు అని కూడా చూడకుండా శపించావు కదూ, నీవు కూడా చండాలు స్త్రీగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ తినకూడనివన్నీ కూడా తింటూ దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని గడుపునుగాక అంటూ ఆ రాజపత్ని సుభద్రకు శపిస్తాడు. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా ఆ ముగ్గురు కూడా పరస్పరం సహకరించుకుని వారి వారి శరీరాలను వదిలేస్తారు. ఇక ఈ సులభ మహారాజు నాగలి కట్టబడినటువంటి ఎద్దుగా మారిపోగా మధుసూదనుడు అనేటువంటి బ్రాహ్మణుడు కంచరగాడిదిగా మారిపోతాడు. రాజపత్ని సుభద్ర అనుభవించేటువంటి ఒక చండాల స్త్రీగా మారిపోతుంది. ఒకనాడు చండాల స్త్రీగా మారినటువంటి సుభద్ర ఆహారం కోసం తాను నివసించే గ్రామానికి దక్షిణం వైపు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్తుంది. అక్కడ దారిలో ఆమెకు ఒక దివ్యమైనటువంటి ఆలయం కనిపిస్తుంది. అది మహిమాన్వితమైనటువంటి గణపతి మందిరం. ఆమె నెమ్మదిగా ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంది. చండాలి అనేటువంటి ఆ స్త్రీ అక్కడే నివాసాన్ని ఏర్పరచుకుంటుంది కూడా. ఆ మందిరానికి ఎంతో మంది మునులు, యోగులు, భక్తులు వచ్చి స్వామివారిని దర్శించి తిరిగి వెళుతూ ఉండేవారు. అలా కాలక్రమంలో ఒకనాడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న గణపతి మందిరాలు నిర్మించి పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించసాగారు. ఉన్నట్టుండి ఆ రోజు ప్రళయభీకరంగా గాలితో కూడినటువంటి వర్షం ప్రారంభమవుతుంది. ఆ వర్షం దాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్నటువంటి ఇళ్లకు వెళ్ళి ఆశ్రయం కోరింది. ఆ చండాల స్త్రీ అయితే ఎవరూ కూడా ఆమె యొక్క రూపాన్ని చూసి ఆమెకు ఆశ్రమం ఇవ్వలేదు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఆమెను తిరస్కరించేవారు. ఇక ఆ చండాల స్త్రీ చాలా బాధపడుతూ ఆ బాధను తట్టుకోలేక గణపతి ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. అక్కడ వాన కురవనటువంటి ప్రదేశాన్ని చూసి ఆ పక్కనే ఉన్నటువంటి గడ్డితో చలిమంట వేసుకుంటుంది. ఆమె అలా చలిమంట కాచుకుంటుండగా ఆ మంటల నుండి ఖాళీ కాలనటువంటి ఒక గడ్డి పరక వెళ్ళి ఆలయంలో ఉన్నటువంటి గజాననుడు పాదాల మీద పడుతుంది. అయితే ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచరగాడిదగా చెప్పబడినటువంటి మధుసూదనుడు గాడిద రూపంలో వానకు చలికి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగణంలోకి వస్తాడు. అదే విధంగా ఎద్దుగా శపింపబడినటువంటి సులభుడు కూడా ఎద్దు రూపంలో అక్కడికి వస్తాడు. ఇక ఎద్దు అలాగే గాడిద చలిమంట కోసమై ఆ చండాల స్త్రీ ప్రోగు చేసినటువంటి గరిక ముక్కల మీద పడి తినడం ప్రారంభిస్తాయి. ఆ గరిక ముక్కల కోసం ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఉంటాయి. ఆ క్రమంలో వాటి మూతులకు అంటుకున్నటువంటి గరికలు కొన్ని ఎగిరి వెళ్ళి గణపతి యొక్క పాదాల మీద పడతాయి. చలి కాచుకుంటూ ఉన్నటువంటి ఆ చండాల స్త్రీకి కోపం వస్తుంది. తాను సేకరించినటువంటి గరికను తినేస్తున్నటువంటి ఆ ఎద్దును గాడిదను అక్కడ ఉన్నటువంటి కర్రతో చావగొడుతుంది. తర్వాత ఆకలికి తట్టుకోలేక అక్కడ భక్తులకు వారికి పంచడానికి సిద్ధంగా ఉంచినటువంటి ప్రసాదాన్ని అంతా కూడా తినేస్తుంది. వాన వెలుస్తుంది. దాంతో లోపలికి వచ్చినటువంటి భక్తులు, పూజారులు ఆ గుడిని అపవిత్రం చేసినటువంటి గాడిదను, ఎద్దును, ఆ చండాల స్త్రీని చూస్తారు. వారికి కోపం వచ్చి ఆ ముగ్గురిని కూడా కర్రలతో బాదుతూ వెంబడిస్తారు. వారి దెబ్బలకు తట్టుకోలేక ఆ గాడిద, ఎద్దు, ఆ చండాల స్త్రీ ముగ్గురు కూడా గుడి చుట్టూ పరిగెత్తడం ప్రారంభిస్తారు. అయినా కూడా ఆ భక్తులు మాత్రం వారిని వదిలిపెట్టలేదు. వారి కొట్టిన దెబ్బలు తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా భీకరంగా ఆక్రనాదాలు చేస్తూ గుడి బయటకు వచ్చి మరణిస్తారు. పైనుండి గణపతి వీరు పడేటువంటి బాధలన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు. ఆయన వారి మీద జాలి కలుగుతుంది. తనలో తాను ఇలా అనుకుంటాడు, శాపగ్రస్తుడైనటువంటి ఈ ముగ్గురు కూడా ఇంతకు ముందే గరిక ద్వారా తెలియకుండా నా పాదాలను స్మరించారు కదా, అది నాకు ఇష్టమైన భాద్రపద శుద్ధ చవితి నాడు చేస్తారు. అలాగే నా గుడి చుట్టూ కూడా వారు ప్రదక్షిణ కూడా చేశారు. మీరు ఎలాగైనా కూడా అనుగ్రహించి తప్పకుండా వారికి ముక్తి అయితే ప్రసాదించాలని చెప్పి గణపతి మనసులో అనుకుంటాడు. అలా అనుకున్నటువంటి గణపతి ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ముగ్గురి కూడా దివ్య దేహాలను ప్రసాదిస్తాడు. వెంటనే వారిని తీసుకుని వెళ్ళడానికి వినాయక లోకం నుండి ఒక దివ్య విమానం దూతలతో అక్కడికి వచ్చి వారి ముందుకు వస్తుంది. ఆ యొక్క దివ్య దృశ్యాన్ని అక్కడే సాధన చేసుకుంటూ ఉన్నటువంటి కొందరు యోగులు తపస్పన్నులు చూస్తారు. వారు గణపతి దూతల దగ్గరకు వచ్చి, అయ్యా, ఈ ఎద్దును, గాడిదకి, ఈ చండాల స్త్రీకి అసలు దివ్యదేహాలు ఎలా వచ్చాయి? ఎంతో కాలం నుండి గణపతిని ఆరాధిస్తూ ఉన్నటువంటి మాకు లభించినటువంటి అనుగ్రహం వీరికి ఎలా లభించింది? మేమంతా కూడా చాలా కాలంగా నిరాహారమై తీవ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాం. మరి మాకు ఎప్పుడూ కూడా ఆ యొక్క గజాననుడు కరుణ లభించలేదు. ఎప్పుడు లభిస్తుంది అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ గణపతి గణపతి దూతలు వారితో ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. యోగులారా, గజాననుడి యొక్క మహిమలను వర్ణించడం వైకుంఠంలో ఉన్నటువంటి ఆదిశేషుడు కూడా సాధ్యం కాని పని. నిత్యము కూడా సమస్త దేవతలు ఏ ఒక్క వేద మంత్రాలతో ఎవరైతే స్తుతిస్తూ ఉంటారో అలాంటి గత గణపతిని వర్ణించడం ఎవరికీ సాధ్యం కాని పని. అలాంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది దూరం. ఈ దూరాన్ని స్వామికి సమర్పిస్తే కలిగేటటువంటి వచ్చే ఫలితం అనంతం. అది ఎన్నో దానాలతోనూ వ్రతాలతోనూ తపస్సులతోనూ పొందిన ఫలాలు కన్నా కూడా ఎంతో గొప్పది. దీని గురించి ప్రాచీన కథ కూడా ఉన్నది, దాని గురించి చెబుతాను వినండి అంటూ ఆ గణపతి దూతలు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. పూర్వం ఒకప్పుడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా ఇంద్రుడు ఆయన్ను సముచితంగా సత్కరించి ఆర్యపాద్యాలు సమర్పించి సుఖాసనంని కూర్చోపెడతాడు. నారదుడు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఆయనతో, మహర్షి, గణనాథుడికి దూరాలు అంటే ఎందుకంత ప్రీతి? ఎంతో ప్రీతి అని విన్నాను. వాటి గొప్పతనం ఏమిటి? ఎందుకు అసలు స్వామివారికి అంతగా ప్రీతిపాత్రమయ్యాయి? దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు దేవేంద్ర, పూర్వం స్థావరం అనే ఒక నగరం, ఆ నగరం భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యముని అనేటువంటి ఒక మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, మహాతపస్వి, సిద్ధపురుషుడు. ఆయన తాను నివసించేటువంటి ప్రదేశానికి దక్షిణ దేశంలో ఒక పవిత్రమైనటువంటి దక్షిణ దిశలో ఒక పవిత్రమైన ఆశ్రమాన్ని నిర్మించాడు. నూతనంగా నిర్మించినటువంటి ఆశ్రమం చక్కని నీటి కొలనులతోనూ పలు పుష్ప ఫలితాల క్షారాలతోనూ అందమైనటువంటి లతలతోనూ చూడటానికి ఎంతో రమ్యంగా ఉంది. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని స్థిరమైనటువంటి చిత్తంతో ధ్యానం చేస్తూ ఐదు గణపతి షోడశాక్షర మహామంత్రమైనటువంటి గణేశాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపించసాగుతూ ఉండేవాడు. అలా ప్రతిరోజు కూడా ఆశ్రమంలో మలిచినటువంటి దూర దూరాలు అంటే లేతగడ్డి గణపతికి ప్రతిమకు అర్పిస్తూ ఉండేవాడు. ఒకనాడు కౌండిన్యుని భార్య ఆశ్రమాదేవి ఆయనతో, స్వామి, మీరు ప్రతిరోజు కూడా పూజానంతరం గణపతి ప్రతి మీద ఈ దూరాలు ఎందుకు ఉంచుతున్నారు? స్వామిని ఎందుకు పూజిస్తున్నారు? కేవలం ఈ గడ్డి పరకకే గణేశుడు సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండు అని కోరింది. అప్పుడు కౌండిన్యుడు చిరునవ్వుతో ఇలా చెబుతాడు. దేవీపురంలో సంయముని అనేటువంటి ఒక నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరుగుతుంది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సకల దేవతా గణాలందరూ కూడా విచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువు తీరి ఉన్నటువంటి దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నాట్యం చేస్తుంది. ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నట్టు చీర తొలగుతుంది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి ఎంతో మంది ఆమెను చూసి మోహపడ్డారు. ఒక్కసారిగా పైకి లేచి ఆమెను కౌగులించుకోగలిగారు. అంతలో అతని వీర్యం భూమిపై పడింది. ఆయన సిగ్గుతో తల వంచుకుని కూర్చున్నాడు. అలా నేల మీద పడ్డటువంటి యముడి వీర్యం నుండి బగబగా మండేటువంటి జ్వాలలతో ఒక భయంకరమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైనటువంటి కోరలతో, విశాలమైనటువంటి ముఖంతో, నిప్పు కణం లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందరినీ కూడా పరీక్షించాలని ఆ రాక్షసుడు బయలుదేరాడు. వికటాట్టహాసం చేస్తూ వస్తున్నటువంటి అతన్ని చూసిన ముల్లోకవాసులు అందరూ కూడా విపరీతమైనటువంటి భయంతో వణికిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుల బారి నుండి కాపాడగలిగేది కేవలం గణపతి మాత్రమే అని చెప్పి ఆయన్నే శరణు వేడుకోమని పంపించాడు. అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేశలోకానికి వెళ్ళి ఆయన్ను భక్తితో స్తుతించారు. సమస్త విజ్ఞానాలను హరించేవాడు, సమస్త విజ్ఞాన స్వరూపుడు యొక్క సర్వానికి కూడా సాక్షిభూతుడు, సర్వం స్వరూపుడు, కరుణాసముద్రుడు, జగత్తును పరిపాలించేవాడు, పూర్ణమైనటువంటి స్వరూపుడు, సర్వ సంహాకరుడు, వేద వేదంగాలను తెలిసినటువంటి వేద స్వరూపుడైన గణేశుడు, అందరూ సంఘటనలను తీర్చేటువంటి దయాస్వరూప ప్రదాయకుడు, నీవే భక్తితో నమస్కరిస్తున్నాం. స్వామి, నీకన్నా మాకు వేరే దిక్కు లేదు. నీవు తప్ప మమ్మల్ని ఎవరూ కూడా రక్షించలేరు. ఉన్నట్టుండి అకాలం మాపై దాపరించి వచ్చింది. ఈ రాక్షసుడు బ్రహ్మను చంపాలని చూస్తున్నాడు. ప్రభు దేవా, మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క మృత్యుభయం నుండి కాపాడు, నీ పాదాలకు శరణు అంటూ వేడుకుంటారు. దీనాది దీనంగా ప్రార్థిస్తారు. దేవతల ప్రార్థన విన్నటువంటి గణపతి వెంటనే వారికి గ బాలగణపతి రూపంలో సాక్షాత్కరించాడు. దేవతలారా, భయపడకండి, మీ అందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను అంటూ వారికి ధైర్యం చెబుతాడు. అలా దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. గజానన, నీ యొక్క రూపం ఏమిటయ్యా? మేము ఎంతవరకు ఇలాంటి అవతారాన్ని అస్సలు దర్శించలేదు. ఇంత అందమైనటువంటి బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు స్వామి? మహాభయంకారకుడితో ఉన్నటువంటి ఆ రాక్షసుడు మమ్మల్ని భయపెడుతూ ఉంటే నీవేమో చిన్న పిల్లాడి రూపంలో వచ్చావేమిటి? అయ్యో, నిన్నే నమ్ముకున్నామే, ఇంత చిన్న రూపంలో మమ్మల్ని ఎలా కాపాడుతావు స్వామి అంటూ ఎంతో ఆందోళన పడతారు. అప్పుడు వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకుని బాలగణపతి వారితో ఇలా అంటారు. దేవతలారా, నేను కావాలనే ఈ విధంగా బాలగణపతి రూపాన్ని ధరించి మీరు చూస్తూ ఉండండి. మీ కార్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుని ఇక్కడకు వచ్చేలా ప్రేరేపించండి. తర్వాత జరగాల్సింది నేను చూసుకుంటాను అని పలుకుతాడు. ఆ విధంగా గణపతి మాటలు విన్నప్పటికీ ఆ దేవతల్లో కొందరికి ధైర్యం చేయలేదు. ఆ రాక్షసుని చూస్తే పర్వతంలో ఉన్నాడు, ఈయనేమో పసిబాలుడు రూపంలో కనిపిస్తున్నాడు, అసలు ఎలా వాడిని సంహరిస్తాడు, మనల్ని ఎలా రక్షిస్తాడు అంటూ సందేహిస్తారు. అంతలోనే దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ కాలస్వరూపుడై మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వాటిని చూసి దేవతలందరూ కూడా హాహాకారాలు చేస్తూ తలో దిక్కు పరిగెత్తుతారు. దేవతలతో పాటుగా మునులు, మహర్షులు కూడా పరిగెడుతూ ఉంటారు. అది చూసినటువంటి ఆ రాక్షసుడు వాళ్ళను పట్టుకోవాలని వెంబడిస్తూ ఉంటాడు. వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డుగా నిలుస్తాడు. పిల్లవాడి రూపంలో నిలిచినటువంటి గణపతిని చూసి ఆ యొక్క కారకాల రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నుంచున్నందుకు అతనికి విపరీతమైనటువంటి ఆగ్రహం వస్తుంది. ఒక్కసారిగా తన పాదాలతో భూమిని చీరుస్తాడు. ఆ చర్యకు భూమి గబగబా దడిదడ అని దానికి వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వనికి పర్వతాలు కూడా వణికిపోతాయి. సముద్రాలైతే పొంగి ప్రవహిస్తుంటాయి. ఒక్కసారిగా ప్రచండమైన గాలి వేస్తుంది. మహామహా వృక్షాలు సైతం నేల కొరుగుతాయి. ఇంత జరుగుతున్నా కూడా బాలగణపతి మాత్రం ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన యొక్క చిన్న చిన్న చేతులతో మహాబలవంతుడైన ఆ యొక్క ఒక్కసారిగా అవలీలగా రాక్షసుని పైకి లేపి అందరూ చూస్తుండగా అమాంతం మింగేస్తాడు. ఆ అద్భుతాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా శోభానాలు చేస్తారు. బాలగణపతికి నమస్కరిస్తారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతాడు. దాంతో బాలగణపతి శరీరం అంతా కూడా విపరీతమైనటువంటి వేడెక్కిపోతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసమై స్వామివారికి చంద్రకళను బహూకరించి ఇవ్వగా ఆయన దాన్ని వెంటనే తన యొక్క నుదుటి మీద ధరిస్తాడు. దానితో పాల సముద్రుడిగా కీర్తింపబడ్డాడు. తర్వాత శ్రీహరి పరమకోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పిస్తాడు. అవి స్వీకరించినట్టు గణపతి పద్మహతుడయ్యాడు. తర్వాత వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడుపుతాడు. శంకరుడు వచ్చి శేషుణ్ణి బహుకరించగా స్వామి దానిని తన నడుముకు చుట్టుకొని వ్యాధి బలికి అయ్యాడు. అలా గణపతికి తన యొక్క తాపం మాత్రం చల్లారలేదు. విపరీతమైనటువంటి వేడి ఉంటుంది. ఆ సమయంలో సమస్త లోకాలలో ఉన్నటువంటి ఎనిమిది వేల మంది మునీశ్వరులు అందరూ కూడా మహర్షులు, తపస్సులు ముకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు ఇరవై ఒక్క దర్భాలు చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పిస్తారు. ఆ విధంగా గణపతి వాటన్నిటినీ కూడా ఒంటి మీద వేసుకొని ధరిస్తాడు. దాంతో ఆయన యొక్క శరీర తాపం అంతా కూడా పూర్తిగా చల్లారుతుంది. ఆ విధంగా దేనితోనూ చల్లారినటువంటి గణేశుని యొక్క శరీర తాపం కేవలం దూరాల వలన, అంటే గడ్డి పరుచుల వలన చల్లబడడంతో ఆ యొక్క దేవతలందరూ కూడా నాటి నుండి గణేశుణ్ణి దూరాలతో పూజించడం మొదలుపెట్టారు. వారి పూజలతో సంతృప్తి చెందినప్పటికీ ఎంతో సంతృప్తి చెందాడు. కాబట్టి ప్రియమైన దేవతలారా, మీరు సమర్పించినటువంటి ఈ దర్భలు నా యొక్క శరీర తాపాన్ని పోగొట్టి నాకు ఎంతో హాయిని చేకూర్చాయి. కాబట్టి ఇవంటే నాకెంతో ఇష్టం. మీరు నా పూజ కోసం సేకరించినటువంటి పదార్థాలలో ఈ దర్భాలు తప్పకుండా ఉండాలి. అసలు ఇవి లేకుండా చేసే పూజను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సేకరించడం జరగదు. ఉదయకాలంలో నా పూజ చేస్తే భక్తులు కనీసం ఇరవై ఒక్క దూరాలు లేదా ఒక్క దూరమైనా సరే నాకు సమర్పిస్తే నేను ఎంతో ప్రీతి చెందుతాను. అదే నాకు ఎంతో సంతోషకరం. వారు చేసేటువంటి పూజ అనంతమైన శోభాన్ని ఇస్తుంది అంటూ అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానమవుతాడు బాలగణపతి. అలా గజాననుడు మహారాక్షసుని సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కూడా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామివారి ప్రతిమను స్థాపించి విజ్ఞాన గణపతి అనేటువంటి పేరు పెట్టారు. కాలం నుండి నేటు వరకు విజయం సాధించినటువంటి ఆ యొక్క ప్రదేశం కాలాంతరంలో విజయపురం అని ప్రసిద్ధి చెందింది. అక్కడ చేసినటువంటి జపం తప్ప అనంతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. చూశారు కదండి స్వామివారి మహిమలను. స్వామివారికి దూరాలు అంటే ఎంత ఇష్టమో. ఈ కథను విన్నవారు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.